ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ 107వ రోజున శ్రీ నృసింహ పురాణంలో ముందుగా భారద్వాజముని సూత మహర్షుల వారిని సహస్రానీకుడు అనేటువంటి రాజు యొక్క చరిత్ర గురించి, ఆ భగవంతుడైనటువంటి విష్ణు భగవాన్ యొక్క అవతార కథల గురించి ప్రశ్నించడం. అంత సూత మహర్షి ఆ సహస్రానీకుడు అనేటువంటి రాజు బ్రాహ్మణుల చేత పట్టాభిషిక్తుడై ధర్మబద్ధంగా పరిపాలన చేస్తూ ఉండేటువంటి సమయంలో పురాజన్మ సుకృతం చేత దేవతలకు ప్రభు అయినటువంటి వాడు, విభవావతారమూర్తి అయినటువంటి ఆ విష్ణు భగవాను యొక్క స్వరూపుడైనటువంటి స్తంభోద్భుడైనటువంటి ప్రహ్లాద వరదుడైనటువంటి ఆ నరసింహస్వామి వారి యందు అపారమైనటువంటి భక్తి కలగడం. అంత ఆ రాజు ఒకానొక శుభదినమున తన యొక్క రాజ్యమునకు ధర్మబద్ధంగా పరిపాలన చేస్తూ ఉండేటువంటి సమయంలో భృగు మహర్షి ఆ రాజ్యమునకు విచ్చేయడం, హర్యపాద్య ఆసనములతో సత్కరించి నరసింహస్వామి వారి గురించి పూజా విధి విధానములు, విష్ణుమూర్తి యొక్క విగ్రహ ఆరాధన స్థాపనాది ఇత్యాది విషయములు, మహాత్మ్యము, పూజా ఫలితముల గురించి నరసింహస్వామి వారి గురించి ప్రశ్నించడం. అంతా ఆ భృగు మహర్షి మార్కండేయ మహర్షిని ప్రేరేపించి అరణ్యములకు తపస్సుకు వెళ్ళిపోవడం ఇత్యాది అంశములను ఆ నరసింహస్వామి వారి యొక్క కరుణ చేత, అనుగ్రహము చేత మనము నిత్యము కూడా తెలుసుకుంటున్నాం. దానిలో భాగంగా ఈ రోజున ఆ మార్కండేయ మహర్షి విష్ణు భగవాన్ని పూజించేటువంటి మంత్రములు, ఆ స్థానముల గురించి ఏ విధంగా ఈ నృసింహ పురాణంలో తెలియజేశారు అనేటువంటి అంశాలను ఈ రోజున మనం తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ, సత్యజ్ఞాన సుఖ స్వరూపమమలం క్షీరాబ్ధి మధ్యస్థితం యోగారూఢమతి ప్రసన్నవదనం భూషా సహస్రోజ్వలం త్రక్ష్యం చక్ర వినాకసాభయవరాం బిభ్రాణమర్కక్షవిం ఛత్రీభూతమనీంద్ర మిందుధవలం శ్రీలక్ష్మీ నృసింహం భజే. చక్రాభ్యాసరమధ్యస్థం కాలాగ్నిసదృశప్రభం చతుర్భుజం వికాసంసం చతుశ్చక్రధరం హరిం యోగపట్టవినద్ధాంగం త్రినేత్రం చ ఉగ్ర విగ్రహం ధ్యాయేత్ సమస్త దుఃఖఘ్నం అశోకద్రుమమూలతః.
నమస్తే నారసింహాయ, నమస్తే గుణసింధవే, నమస్తే సార్వభౌమాయ, జయ జయ లక్ష్మీ నారసింహాయ తే నమః. మార్కండేయ మహర్షి అంటున్నారు, ఓ రాజా, ఓ సహస్రానేక ప్రభు, వర్ణాశ్రమ లక్షణములను కూడా నీకు చెప్పాను, నీవు నా నుండి ఏమి వినగోరుతున్నావు అని అడిగినాడు. అంత సహస్రానేకుడైనటువంటి రాజు అంటున్నాడు ఆ మార్కండేయ మహర్షితో, స్నానము చేసి ఇంట్లో శ్రీహరిని పూజించాలని చెప్పావు కదా ఓ మార్కండేయ మహాదేవా, ఓ ప్రభు, ఓ ముని, స్వామిని ఏ మంత్రములతో ఎలా పూజించాలి, ఏ స్థానమందు విష్ణువుని పూజించబడతాడో ఆ స్థానమును ఆ మంత్రములను కూడా నా యందు దయవుంచి తెలియజేయవలసింది అని ఆ సహస్రానికుడు మార్కండేయుని ప్రశ్నించాడు. అంత మార్కండేయుడు ఈ విధంగా ఆ సహస్రానికుడికి సమాధానం చెబుతున్నాడు. మిక్కిలి తేజోవంతుడైనటువంటి ఆ విష్ణు భగవాన్ని యొక్క పూజా విధానాన్ని చెప్తారు. ఆ విధంగా పూజించినటువంటి మునులందరూ కూడా తప్పకుండా మోక్షాన్ని పొందారు. హోమం చేసేటువంటి వారికి అగ్నియందు, జ్ఞానులకు హృదయమందు, అల్పబుద్ధులకు విగ్రహమందు దేవుడు ఉంటాడు. కాబట్టి ఎంత చక్కగా చెప్పారో చూడండి. ఏ విధంగా అంటే హోమం చేసేటువంటి వాడికి అగ్నియందు, జ్ఞానులకు హృదయమందు, అల్పబుద్ధులకు విగ్రహమందు మాత్రమే దేవుడు ఉంటాడు. కాబట్టి మునులందరూ కూడా అగ్ని యందు, హృదయమందు, సూర్యుని యందు, వేదిక యందు ఆ భగవంతుని పూజించమన్నారు. అలా భగవంతుడు సర్వాంతర్యామి కనుక వేదికపై విగ్రహాన్ని పూజించడం ఉత్తమమే అవుతుంది. అంతేకాదు, శుక్ల యజుర్వేదమందు పురుష సూక్తంతో కూడా పూజించాలి. అలా పురుష సూక్తానికి అనుష్టుప్ ఛందస్సు పరమ పురుషుడైనటువంటి విష్ణువు దేవత కాబట్టి నారాయణుడు, ఋషి, భగవత్ పూజ యందు వినియోగం పురుష సూక్తంతో శ్రీహరికి ఆ విష్ణు భగవాన్ పూలతోనూ నీటితోనూ కూడా పూజించినట్లయితే సమస్త జగత్తును కూడా పూజించినట్లుగా అవుతుంది అని మార్కండేయ మహర్షి ఆ సహస్రానికుడితో తెలియజేస్తున్నారు. అంతేకాదు, పురుష సూక్తంలో ఉండేటువంటి మొదటి రుక్కుతో ఆ భగవంతుని ఆవాహన చెయ్యాలి. రెండవ రుక్కుతోటి ఆసనమును, చేయాలి. ఆసనం ఇచ్చినట్లుగా భావించాలి. ఆ పురుష సూక్తంలో ఉండేటువంటి మూడవ రుక్కుతోటి పాద్యము ఇవ్వాలి. నాలుగవ రుక్కుతోటి అర్ఘ్యమును, ఐదవ రుక్కుతోటి ఆచమనమును, ఆరవ రుక్కుతోటి ఆ భగవంతుడి దేవదేవుని విష్ణుమూర్తి విష్ణు భగవానుకు స్నానము చేయించాలి. ఏడవ రుక్కుతో వస్త్రమును, ఎనిమిదవ రుక్కుతో యజ్ఞోపవీతమును, తొమ్మిదవ రుక్కుతోటి గంధమును, 10వ రుక్కుతో పూలు, 11వ రుక్కుతో ధూపము, పురుష సూక్తంలో 12వ రుక్కుతోటి దీపమును, అలా పురుష సూక్తంలో 13వ రుక్కుతో నివేదన, 14వ రుక్కుతో స్తోత్రము, 15వ రుక్కుతో ప్రదక్షిణము, 16వ రుక్కుతో ఉద్వాసన ఆ విష్ణు భగవానికి చేయాలి. ఇది షోడశ ఉపచార పూజలాగా అవుతుంది. దీన్ని పురుష సూక్తంలో ఉండేటువంటి ఆ మంత్రములను రుక్ అంటాం కాబట్టి ఆ రుక్కులు, ఆ మంత్రములతో మనం ఈ విధానంగా పూజ చేయాలి. ఈ విధానంగా ఒక్క సంవత్సరం ఎవరైతే పూజిస్తారో అలా పూజించినట్లయితే సాయుధ్య మోక్షానికి అలా చేసినటువంటి భక్తుడు అధికారం అవుతాడు. విద్వాంసులు ఆహుతులతో అగ్ని యందు, నీటి యందు, పూలతోటి కూడా హృదయమందు ధ్యానించి సూర్యమండలమందు జపంతో నారాయణ్ణి పూజించేటువంటి వాడు. సూర్యమండలమందు శ్రీహరి శంఖచక్ర గదాధారి అయినటువంటి విష్ణువుని ధ్యానిస్తూ ఉపాసిస్తారు. భుజకీర్తులు, కుండలాలు, కిరీట హారాది భూషణాలు ధరించి పద్మాసనమందు ప్రకాశించేటువంటి ఆ బంగారు ఛాయ కలిగినటువంటి శరీరంతో సూర్యమండల మధ్యలో శోభించే ఆ నారాయణ భగవాన్ని ఎల్లప్పుడూ కూడా ధ్యానిస్తూ ధ్యేయసదా సూర్యమండలవర్తి అనే సూక్తాన్ని, ధ్యేయసదా అనేటువంటి ఆ సూక్తాన్ని ఎవరైతే పఠిస్తారో, ఆ ధ్యేయసదా అనేటువంటి సూక్తాన్ని పఠించి ఎవరైతే స్వామిని సంతోషపెడతారో అలా సంతోషపెట్టేటువంటి వాడి యొక్క పాపములన్నీ కూడా తొలగి విష్ణు స్థానాన్ని చేరుతాడు. డబ్బు ఖర్చు లేకుండా దొరికేటువంటి ఆకులు, పూలు, పండ్లు, నీళ్లు వీటితో భక్త సులభడైనటువంటి ఆ భగవంతుణ్ణి పూజించినటువంటి వాడు ముక్తికి వేరే ప్రయత్నం ఏమీ కూడా చేయవలసినటువంటి పని లేదు, చేయనక్కర్లేదు. తేలిగ్గా దొరికేటువంటి ఉపచారములతో పూజించి భక్తితో ముక్తి కోసం ఎందుకు ప్రయత్నించరు అని అడుగుతున్నాడు ఆ మార్కండేయ మహర్షి. అంతేకాదు ఓ రాజా, ఈ విధంగా పరమ పురుషుడైనటువంటి ఆ విష్ణువు యొక్క పూజా విధానము గురించి మీకు చెప్పాను. ఈ విధానం ద్వారా ఆ విష్ణు భగవానుని పూజించి విభవావతారమూర్తి అయినటువంటి ఆ నరసింహస్వామి యందు అపారమైనటువంటి భక్తిని, అనన్యమైనటువంటి నిశ్చలమైనటువంటి భక్తి తత్పరతను కలిగి ఉండి ఆ స్వామికి మనం అందరము కూడా ప్రీతి పాత్రలము అగుదురుముగాక అని ఈ నృసింహ పురాణం ద్వారా అందరూ కూడా పురుష సూక్తముతోటి లేదా నరసింహస్వామి వారి యొక్క జయ జయ లక్ష్మీ నారసింహాయ తే నమః అని గాని, లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి మంత్రములతో కానీ, లేదా ఓం నమో నారాయణాయ అనేటువంటి అష్టాక్షరి మహామంత్రముతో కానీ ఆ స్వామికి యథావిధిగా ఉపచర్యలు చేసి అందరూ కూడా ఆ విష్ణు భగవాన్ని పూజించి ఇహమందు అనంతమైన సౌఖ్యమును పొంది అంత్యమందు ఆ స్వామికి ప్రీతిపాత్రమయ్యి మనం ఆ విష్ణు సాహిత్యమును పొందుదుముగా. కానీ శ్రీ నృసింహస్వామి వారి యొక్క అనుగ్రహం చేత మనకు మార్కండేయులు వారు సహస్రానేకుడికే కాకుండా మనకి కూడా తెలియజేస్తున్నారు అని తెలియజేస్తూ ఈ రోజున ఇటువంటి మహత్తరమైనటువంటి అంశములను ఆ నరసింహస్వామి వారి యొక్క అనుగ్రహం చేత మనం తెలుసుకుంటున్నాం అని తెలియజేస్తూ స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. లక్ష్మీపతే కమలనాభ సురేశ విష్ణో యజ్ఞేశ యజ్ఞమధుసూదన విశ్వరూప బ్రహ్మణ్యకేశవ జనార్దన వాసుదేవ జయ జయ లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. హిరణ్యకశిపుణ్యస్య కోపాగ్నౌ జలభాజితః సర్వాంతర్వ్యాపినే జయ జయ లక్ష్మీ నారసింహాయ తే. దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.